పద్దెనిమిది రోజుల అతి భీకర మహాభారత కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవ సైన్యానికి పాండవ సైన్యానికి అధ్యక్షత వహించినటువంటి ఆ సైన్యాధ్యక్షులు ఎవరు? కౌరవ సైన్యాలకు మొట్టమొదటిగా కురుసార్వభౌముడైన దుర్యోధనుడు భీష్మాచార్యుల వారిని సైన్యాధ్యక్షుడిగా ఎన్నుకున్నాడు. భీష్ముడు పది రోజుల పాటు సైన్యాధ్యక్షుడిగా ఉంటే ఆ తరువాత ద్రోణాచార్యుల వారు పదకొండు నుంచి పద్నాలుగు రోజుల వరకు సైన్యాధ్యక్షుడిగా ఉన్నారు. తరువాత కర్ణుడు పదిహేను పదహారు రోజులకు సైన్యాధ్యక్షుడిగా ఉంటే శల్యుడు ఒక్క పదిహేడవ రోజు, అశ్వత్థామ ఒక్క పద్దెనిమిదవ రోజు సైన్యాధ్యక్షులుగా ఉన్నారు. ఇలా కౌరవ సేనలకు ఐదుగురు సైన్యాధ్యక్షులు మారితే ఆ జగన్నాటక సూత్రధారిని, ఆ పరంధాముణ్ణి, ఆ కృష్ణుణ్ణి నమ్మినటువంటి పాండవ సైన్యంలో పద్దెనిమిది రోజులకు కూడా ఒకే ఒక్క సైన్యాధ్యక్షుడు ఉన్నాడు. ఆయన ఎవరంటే దృష్టద్యుమ్నుడు, ద్రుపదుని యొక్క కొడుకైనటువంటి దృష్టద్యుమ్నుడు. ఈయనే ద్రోణాచార్యుణ్ణి వధిస్తాడు. ఆ ద్రోణాచార్యుణ్ణి వధించినందుకు గాను ద్రోణాచార్య పుత్రుడైనటువంటి అశ్వత్థామ దృష్టద్యుమ్నుణ్ణి పద్దెనిమిదవ రోజు పడుకుని